ఓం భం కాలభైరవాయ నమః. పరమేశ్వరుడు లోక సంహారం చేసేటటువంటి అనేక దుష్టశక్తుల్ని నాశనం చేయటానికి ఎన్నెన్నో అవతారాలు ఎత్తాడు. అసుర వినాశనానికి, ధర్మ సంస్థాపనకి, దుష్టత్వాన్ని తొలగించటానికి, శిష్టత్వాన్ని పెంచటానికి పరమేశ్వరుడు ఎన్నో రూపాలు ధరించాడు. ఆ ఎన్నెన్నో రూపాల్లో ఒక దివ్య రూపం కాలభైరవ రూపం. ఆ పరమాత్ముడికి ఒక దివ్య మంత్రం ఉన్నది, భం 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 వటుగనాథం కాలభైరవం భజే. ఈ మంత్రాన్ని మీకు ఎప్పుడన్నా వీలుంటే ఉజ్జయిని వినండి. అక్కడ ఉజ్జయినిలో ఈ మంత్రం నిరంతరం జపం చేస్తారు. వటుకనాథాయ ఓం భం వటుకనాథాయ కాలభైరవాయ నమః లేక స్వాహ అనే మంత్రాన్ని వారణాసిలో జపిస్తారు. ఇవన్నీ ఇటు పురాణాలలోనూ ఇటు వేదాలలోనూ కూడా చెప్పబడి ఉన్నాయి. కాలభైరవుడు ఆవిర్భవించిన దివ్య తిథి అంటే ఆ మహానుభావుడు లోక శ్రేయస్సు కోసం ఒక రూపం ధరించిన తిథి అష్టమి. అందుకే దానికి కాలభైరవాష్టమి అని పేరు. ఇవాళ kala bhairava ashtami. ఆ అష్టమి నాడు మనం చేయవలసినటువంటి కర్తవ్యాలు కూడా తెలుసుకుందాం. భగవంతుడు అనేక రూపాలు ధరించాడు. ఆ రూపాలు ఒక్కొక్క రూపం ఒక్కొక్క తిథిలో వచ్చింది. ఆ తిథి నాడు మనం ఏం చెయ్యాలో అవి చేస్తే ఆ రూపంతో ఉన్న పరమాత్మ అనుగ్రహిస్తాడు. శాస్త్రం ప్రకారంగా వేదసారం, ఉపనిషత్సారం ఇవన్నీ మనకి ఏం చెబుతున్నాయి అంటే, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, పరమాత్ముడు అక్కడే ఇంతమంది లేరు, కానీ ఆ ఉన్న పరమాత్ముడు అనేక రూపాలు ధరించాడు. ఎందుకంటే ఒకే రూపంతో అన్ని పనులు చేయట్టు ఆయన. పనులు చేయడానికి మానవుడు రకరకాలైనటువంటి వేషాలు ఎలా వేస్తున్నాడో అలాగే పరమాత్ముడు కూడా అనేక అవతారాలు ఎత్తాడు. ఈ అనేక అవతారాలలో కాలభైరవ అవతారం యొక్క పరమార్థం ఏమిటి, ఆనాడు ఆయనని పూజించటం వల్ల వచ్చే లాభం ఏమిటో స్కాంద పురాణము, పరమపవిత్రమైన శివపురాణము, లింగ పురాణము, దేవీ భాగవతం, అన్ని పురాణాలు చెప్పే ముక్తకంఠంతో. ఒకప్పుడు బ్రహ్మకి విష్ణువుకి మధ్యలో ఎవరు గొప్ప అని వాగ్వివాదం జరిగింది. అప్పుడు బ్రహ్మగారు అసత్యమాడాడు, నేను శివుడి యొక్క శిరస్సుని చూశాను అని. అసత్యమాడితే పరమేశ్వరుడికి చాలా కోపం వస్తుంది. సత్యాన్నాస్తి పరోధర్మ సత్యాన్నాస్తి పరంతప అని శాస్త్రం. సత్యం కంటే గొప్ప దేవుడు లేడు, సత్యం కంటే గొప్ప ధర్మం లేదు. సత్యమే ఈ పరమేశ్వరుడి యొక్క రూపం. పరమేశ్వరుడికి మారు రూపం ఏంటంటే సత్యం. అందుకే సత్యమే వేశ్వరోలోకే. ఈ సమస్త లోకాలకి ప్రభువు, లోకాలను నడుపుతున్న అధినాయకుడు ఎవరు అంటే సత్యమే. సత్యంలో సర్వం ఉన్నాయని రామాయణం కూడా చెబుతున్నది. ఎవరైనా ఎంత గొప్పవాడైనా సత్యమునకు వ్యతిరేకంగా వెడితే పరమాత్ముడు క్షమించడు. అందుకే ఆయన జటాజూటాన్ని పెరకి నేల మీద వేసి కాలభైరవుణ్ణి సృష్టించాడు.
కాలభైరవుడు బ్రహ్మ ఏ శిరస్సుతో అసత్యమాడాడో ఆ శిరస్సుని గిల్లి పక్కన పారవేశాడు. బ్రహ్మగారికి 5 ముఖాలు ఉండేవి మొదట్లో. పైకి ఉండే ఒక ముఖం ఉండేది ఊర్ధ్వముఖం. ఊర్ధ్వముఖంతో అసత్యమాడాడు, ఆ ఊర్ధ్వముఖాన్ని ఆయన గిల్లి అవతల పారేశాడు. ఈ విధంగా బ్రహ్మను అదుపులో పెట్టి సత్యం సుప్రతిష్ఠితం చెయ్యడం కోసం, సత్యం యొక్క పరమార్థం, సత్యం గొప్పతనం లోకానికి చెప్పడం కోసం ఆనాడు కాలభైరవుడు ఆవిర్భవించాడు. ఆ కాలభైరవుడు ఆవిర్భవించిన తిథిని అప్పటి నుంచి kala bhairava ashtami అంటున్నాం. ఈ కాలభైరవాష్టమి నాడు మనం ఏమేం చెయ్యాలి? కాలభైరవాష్టమి నాడు తల మీద కొంచెం నువ్వుల నూనె రాసుకుని, ఆ రోజు శనివారమైనా పర్వాలేదు, అష్టమికి ఒక ప్రత్యేకత ఉన్నది, ఉత్తప్పుడు ఆ శరీరానికి నూనె రాయకూడదట. కానీ కాలభైరవుడికి తైలాభ్యంగనం ఇష్టం, అందుకే ఇటువంటి రోజుల్లో మినహాయింపులు ఉంటాయి. కొంచెం తైలం నెత్తికి రాసుకుని తలారా స్నానం చేసి, ఆ తర్వాత వీలుంటే నీలము కాని నలుపు కాని వస్త్రములు ధరించి కాలభైరవుణ్ణి నల్లని పువ్వులతో లేక నీల పుష్పాలతో పూజ చేస్తే భయంకరమైన అపమృత్యు భయాలు తొలగిపోతాయి, గ్రహాల యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాలభైరవుడు నల్లని వస్త్రం, మోకాలు వరకు ఉండే వస్త్రం ధరిస్తాడు. ఆయన ఆకాశమంతా శరీరంతో ఉంటాడు, చేతిలో శూలం పుచ్చుకుంటాడు. ఆయన క్షయకాలంలో అంటే ప్రపంచ ప్రళయకాలంలో మంచి మధువుని తాగి మత్తెక్కి ఎర్రబడినటువంటి కళ్ళతో లోకాన్ని అలా చూస్తాట ఆయన. ప్రపంచం అంతా ఒక్క క్షణంలో గుటుక్కుని మింగగలడు ఆయన. తాటిపండు పీకినట్టు పీకి అవతల పారేయగలుగుతాట లోకాలన్నింటినీ. అంతటి మహాశక్తివంతుడు, రుద్రుని యొక్క అపరావతారం ఆయన. ఈ మహాత్ముణ్ణి ఎలా ఎలా పూజించాలో తెలుసుకుందాం. కాలభైరవుడికి ఒక రూపం ఉన్నది. ఆ రూపాన్ని మనం ఇంచుమించుగా ఇవాళ చాలా పూజా మందిరాల్లో చూడగలుగుతున్నాం. పంచలోహాలతో కానీ, ఇత్తడితో కానీ, బంగారంతో కానీ, వెండితో కానీ కాలభైరవుడి యొక్క రూపం తయారు చేయించండి. ఆ రూపం మంచి జడలు విరబూసుకుని చేతిలో శూలం పుచ్చుకున్నటువంటి రూపం అన్నమాట. మెడలో కపాలమాల, అస్థికలమాల వేసుకున్న రూపం. ఇవాళ కలియుగంలో ఆ రూపం గురించి మనం ఎక్కువ కంగారు పడక్కర్లేదు. ఎందుకో తెలిసిన ఇంచుమించుగా ఈ మధ్యన చాలా షాపుల్లో కాలభైరవ విగ్రహాలు అమ్ముతున్నారు. మీ వీలుని బట్టి ఒక బొటన వేలంత కానీ, ఒక జానెడంత కానీ, ఇంత విగ్రహం ఉంటే మరీ మంచిదట. ఒక జానెడు కానీ, నాకు ఈ జానా బెత్తలే లెక్క ఈ మధ్యన తెలియట్లేదులేండి, అందుకని చెయ్యి ఇలా చూపిస్తున్నాను. ఈ హస్త ప్రమాణం ఉన్న విగ్రహం కానీ, ఒక బొటన వేలంత రూపం కానీ ఉన్నటువంటి ఒక రూపాన్ని తీసుకోండి. ఓ పంచలోహమో, ఇత్తడియో, వెండియో మీ ఓపికను బట్టి చేసుకోండి. ఏమీ లేకపోతే మట్టితో తయారు చేసిన కాలభైరవ విగ్రహం అయినా సరే పూజా మందిరంలో పళ్ళెంలో పెట్టండి. ఆ పళ్ళెం కూడా రాగి పళ్ళెం అయితే శ్రేష్టం, లేదా పంచలోహాలు ఇత్తడైతే మంచిది. ఆ తర్వాత పంచామృతాలతోటి ఫలరసాలతోటి అభిషేకించండి. జలంతో అభిషేకం చేయండి. కాలభైరవుణ్ణి అభిషేకించినంతసేపు కూడా కాలభైరవాష్టకం కానీ లేదా మన్యు సూక్తం కానీ చదువుకోండి. పురుష సూక్తం కూడా చదవచ్చని శాస్త్రం అన్నది.
ఇలా ఏదో ఒకటి చదవండి. ఏమీ లేకపోతే ఈ మధ్యన రికార్డులు వచ్చాక వింటూ కూడా భక్తితో అభిషేకం చేయొచ్చు. అందరూ మంత్రవేత్తలు కాలేరు కదా. అందుకే మనం చెయ్యటం లేదా ఇతరులు చేస్తూ ఉంటే చూడడం రెండూ సమాన ఫలితాలు ఇస్తాయని శాస్త్రం. కాబట్టి మొత్తం మీద అభిషేకం చేయండి. తర్వాత జలంతో అభిషేకం చేయండి. ఆ విగ్రహాన్ని శుద్ధి చేయండి. ఇప్పుడు ఆ విగ్రహాన్ని తిరిగి మళ్ళీ పళ్ళెంలో పెట్టండి. అభిషేక జలాన్ని వేరే పాత్రలో పోసేయండి. ఇప్పుడు ఈ విగ్రహానికి ఏం చేస్తారు? చందనం పూయండి. గంధం అరగదీసినటువంటి గంధం పూస్తే ఎక్కువ ఫలితం అన్నారు. ఒకవేళ మనం గంధం అరగదీయడానికి అవకాశమే లేకపోతే నా మాట విని గంధం పుయ్యకుండా ఊరుకోండి. బయట కొనుక్కుని మార్కెట్లో తెచ్చినటువంటి గంధం పౌడర్లతోటి మాత్రం అభిషేకం చేయకండి. ఎందుకంటే సొంతముగా అరగదీసినటువంటి గంధమునకే ఎక్కువ శక్తి ఉంటుందట. తక్కిన పూజలు వేరు, కాలభైరవ పూజ వేరు. కాలభైరవుడికి ఒక కఠోర నియమాన్ని, అర్చనా విశేషాన్ని మంత్రశాస్త్రాల్లో చెప్పారు. ఇవి ఎక్కడ పడితే అక్కడ పురాణాల్లో దొరకవు. ఎందుకంటే నేను అనేక మంత్రశాస్త్రాలు పరిశోధన చేసి మీకోసం చెబుతున్నమాట. ఒక సాన కొనుక్కొని, ఒక గంధపు చెక్క కొనుక్కొని ఆ చెక్కతోటి అరగదీయండి. గంధపు చెక్కను అరగదీయగా అరగదీయగా వచ్చేటటువంటి గంధాన్ని ఆపాదమస్తకం ఆయనకి పుయ్యండి. పూసేటప్పుడు భం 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 వటుకనాథం కాలభైరవం భజే అనేటటువంటి స్తోత్రం కానీ, లేదా కాలభైరవ అష్టకం ఉంది. కాలభైరవ అష్టకం నేను గానం చేసి యూట్యూబ్లో కూడా పెట్టాను. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం అనేటటువంటి గొప్ప స్తోత్రం, అత్యద్భుతమైన స్తోత్రం ఇది. ఈ కాలభైరవాష్టకాన్ని పఠిస్తూ గంధం పూయండి. కాలభైరవుడికి గంధం పూయటం వల్ల ముందు పుణ్యం వస్తుంది, మహాపాపాలు వినాశనమవుతాయి. కాలభైరవుడికి నివేదన చేయటానికి పనికొచ్చే పదార్థాలు ఏమేమి ఉన్నాయో చెప్పారు. ఈ ప్రపంచంలో వేపపళ్ళు నైవేద్యం పెట్టమని కోరేవాడు ఎవడో ఉండడు. ఒక్క కాలభైరవుడు వేపపళ్ళు నైవేద్యం పెడితే మన అనారోగ్యం తొలగిస్తాడు, మధుమేహం అనే రోగం పోతుంది. గారెలు ఆయనకి చాలా ఇష్టం. గారెలను 27 కానీ 54 కానీ 108 కానీ మంచి ఎర్రగా వేయించి అద్భుతంగా వేయించండి. అవసరమైతే కాస్త కారం కూడా వేయండి, పర్వాలా. ఈ గారెల దండ స్వామివారి మెడలో వేయండి. గారెలే ఆయనకి నైవేద్యం పెట్టండి. తర్వాత కుక్క రూపంలో కూడా అప్పుడప్పుడు కాలభైరవుడు విహరిస్తాడు. అందుకని కుక్కను చూసి దాన్ని కూడా కాలభైరవ స్వరూపముగా భావించే ప్రసాదం దానికి పెట్టండి. దాని మెడలో కూడా వీలుంటే గారెలు వేయండి. మీరందరూ కూడా ఈ ప్రసాదం తినండి. దానివల్ల వచ్చే లాభం ఇక అంతా ఇంత కాదు. కాలభైరవుడి యొక్క కథని ఈరోజు విందాం. కాలభైరవుని కథ ఇప్పుడు నేను చెప్పేటటువంటి కథ శ్రద్ధతో విని కథాక్షతలు శిరస్సును వేసుకుంటే ఎప్పుడూ అశుభం ఉండదు, శుభం తప్ప. కాసిన అక్షతలు చేత్తో పట్టుకోండి. కథ అయిపోయాక ఈ అక్షతలు కాలభైరవుడి పాదాల దగ్గర వెయ్యండి. తర్వాత ఇంకొక విషయం, ఈ అభిషేకాదులు అవి చేయలేని వాళ్ళు కనీసం పటం ఎదురుగుండా పెట్టుకుని నేను పువ్వులతో ఆయన పూజించి కథ విన్నా చాలు, వాళ్ళకి ఫలితం వస్తుంది. అందువల్ల కనీసం కాలభైరవుడి పటమన్నా పెట్టుకుని కథ వినండి. ఒకప్పుడు కాలభైరవుడు బ్రహ్మదేవుడి శిరస్సుని ఖండించాడు. అప్పుడు ఆ శిరస్సు చేతికి అతుక్కుపోయింది. అదే బ్రహ్మ కపాలం. ఈ చేతికి అతుక్కుపోయిన కపాలాన్ని ఏం చెయ్యను, బ్రహ్మహత్యా పాపం నన్ను వదలటం లేదు అన్నాడు ఈశ్వరుణ్ణి ఆయన. అప్పుడు ఈశ్వరుడు, నువ్వు ఇంటింటికి తిరిగి భిక్ష చెయ్యి, భిక్షాందేహి అను. భిక్షాందేహి అన్నప్పుడు గడప దాటి ఎవరు బయటకు వచ్చి నీకు భిక్ష వేస్తారో వాళ్ళకి పుణ్యం వస్తుంది. గడప దాటకుండా గడప అవతల నుంచి గడప యువతల నిన్ను పెట్టి భిక్ష వేసిన వాళ్ళకి ఈ పాపం అంటుకుపోతుంది అన్నట్టు ఆయన. అప్పుడు ఈ బ్రహ్మకపాలం పుచ్చుకొని కాలభైరవుడు ఇంటింటికి తిరిగి భిక్షాందేహి అన్నాడు. విషయం తెలుసు గనక అందరూ ఆయన్ని లోపలికి పిలిచి భిక్ష వేశారు, లేదా బయటికి వచ్చి గడప దాటొచ్చి భిక్ష వేశారు. ఎవరు గడప అవతల ఉండి గడప యువతల ఆయన్ని నిలబెట్టి భిక్ష వేయలేదు. ఈయన వైకుంఠానికి వెళ్ళాడు. ఒక్క లక్ష్మీదేవి మాత్రం తొట్టుపాటుతో ఆయన్ని గడప అవతలెట్టే పెట్టింది, గడప లోపల తానుండి భిక్ష ఆయన దాంట్లో వేసింది. దాంతో ఆ కపాలం వచ్చి లక్ష్మీదేవి చేతికి అతుక్కుపోయింది. అందుకే మన ఇంటికి ఎవరైనా భిక్షకు వస్తే, లేక మనం ఎవరికైనా దానం చేయదలిస్తే గడప బయటికైనా మనం వెళ్ళాలి, లేదా వాళ్ళని గడప దాటి లోపలికి రమ్మనాలి. అంతేగాని మనం ఇక్కడుండి వాళ్ళు గడప బయట ఉండగా గడప మధ్యలోంచి కనుక ఇలా దానం చేశామంటే అవతల వాడి పాపాలు మనకు వస్తాయట. ఇప్పుడు ఈ బ్రహ్మకపాలం లక్ష్మీదేవికి అతుక్కుపోయింది. దాంతో లక్ష్మీదేవి కంగారుపడి, నాయ తండ్రి లక్ష్మీనాథ శ్రీమన్నారాయణ, ఈ పాపం నాకు చుట్టుకుంది, నేనేం చెయ్యనని అడిగితే ఆయన చిరునవ్వు నవ్వి, ఈతడు మహాత్ముడు, పరమేశ్వరుడి అపరావతారం కాలభైరవుడు, అటువంటి పరమాత్ముడిని లోపలికి పిలిచి కూర్చోబెట్టి ఉపచారం చేసి దానం చెయ్యటానికి బదులుగా నువ్వు గడప దగ్గర నిలబెట్టి గడప లోపల నుండి దానం చేశావు, అందుకే ఆ పుర్రె బ్రహ్మకపాలం నీకు అంటుకుపోయింది. దానికి ప్రాయశ్చిత్తంగా ఆయనకి పాదాలు కడిగి పూజ చేసి ఆ నీళ్లు నెత్తిన చల్లుకోనగా లక్ష్మీదేవి కాలభైరవుడి పాదాలు పరమ పవిత్రమైన ఒక బంగారు పళ్ళెంలో పెట్టింది. తాను విష్ణువు ఇద్దరు పాదాల మీద నీళ్లు పోసి కడిగారు, ఆ నీళ్లు నెత్తిమీద చల్లుకున్నారు. దాంతో ఈ పాపం తిరిగి కాలభైరవుడు స్వీకరించాడు, వారిని దీవించాడు. అక్కడి నుంచి ముందుకెళ్ళాడు. ఎవ్వరూ ఈ పాపాన్ని స్వీకరించకపోవటం వల్ల ఆ పాపం ఆయన దగ్గరే ఉండిపోయిందిట. చిట్ట చివరికి తిరిగి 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 ఆ మహానుభావుడు కాశీక్షేత్రానికి వచ్చాడు. కాశీకి రావడంతో ఈ చేతిలో ఉన్న బ్రహ్మహత్యా పాపం హాహాకారములు చేస్తూ చేతిలో నుంచి జారి మణికర్ణికా ఘట్టం దగ్గర పడింది. అక్కడి నుంచి దొల్లుకుంటూ వెళ్ళిపోయిందిట. ఈ బ్రహ్మకపాలం దొల్లుకుంటూ కాశీ నుంచి వెళ్ళి బదరీ దగ్గర పడింది. ఇప్పటికీ కూడా బదరీలో ఈ బ్రహ్మకపాలం వెళ్ళి దొల్లుకుంటూ పడిన ఆ స్థలమును బ్రహ్మకపాలమనే పిలుస్తారు. గంగానదిని అక్కడ అలకనంద అంటారు. అలకనందా నదీ తీరంలో ఈ బ్రహ్మకపాలం ఉన్నది. జీవితంలో ఒక్కసారైనా బదరీ యాత్రకి వెళ్ళండి. బ్రహ్మకపాలంలో బదరీలో స్నానము చేయవచ్చు. బదరీలో అక్కడ స్నానం చేసి పిండ ప్రదానం చేసినటువంటి వాళ్ళకి అమోఘ వరాలు ఇస్తాడు దత్తాత్రేయుడు. బదరీ నారాయణుడు, కాలభైరవుడు ముగ్గురు కూడా వరాలు ఇస్తారు. బ్రహ్మకపాలంలో అక్కడ పిండం పెడితే పితృదేవతలు ఎటువంటి నరకాలలో ఉన్నా ఆ నరకాల నుంచి ఉద్ధరింపబడతారు, ఉత్తమ లోకాలకు వెడతారు. అందుకే జీవితంలో ఒక్కసారైనా బ్రహ్మకపాలానికి వెళ్ళి పితృదేవతలకి పిండ ప్రదానం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల తప్పక అక్కడికి వెళ్ళాలి. ఈ విధంగా బ్రహ్మకపాలం అక్కడికి వెళ్ళిపోయింది, ఈయనకి పాప విమోచన అయిపోయింది. అప్పుడు ఆయన చిరునవ్వు నవ్వి దేవతలందరినీ పిలిచి, చూశారా దేవతలారా, పాపానికి పుణ్యానికి అతీతుణ్ణి నేను. అయినా బ్రహ్మ తప్పు చేస్తే శిక్షించాను, కానీ బ్రహ్మని చంపిన పాపం అంటే ఒక తలకాయ నరికిన పాపాన్ని కావాలని అతికించుకున్నాను. బ్రహ్మహత్య ఎవడు చేసినా హత్యయే, దేవుడైనా సరే పాపమునకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని లోకానికి చెప్పడం కోసమే ఇంతకాలం నేను బ్రహ్మ కపాలాన్ని చేతికి అతికించుకుని భిక్షార్థినయ్యాను, భిక్షార్థినై తిరిగాను. తప్పు చేశాక వాడెవడైనా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే, ప్రాయశ్చిత్తం చేసుకోకపోతే పాపం అనుభవించవలసిందే. ఇది లోకానికి నేను చాటడం కోసమే ఇన్నాళ్ళు ఈ కపాలం ధరించాను అన్నాడు. ఆయన ఎంత గొప్పవాడండి భగవంతుడు. ఆయనకి పాపపుణ్యాలు లేవు కదా, అయినప్పటికీ ఓహో ఎవరిదైనా తల నరిగితే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అనుభవించవలసిందే, ఆ పాపం అనుభవించవలసిందే అని లోకానికి చెప్పడం కోసం ఇంతకాలం ఆ పుర్రెని చేతిలో పట్టుకున్నట్ట. అత్యుత్కటై పుణ్యపాపై యహైవ ఫలమస్సునితే, బాగా ఎక్కువగా చేసిన పుణ్యపాపముల యొక్క ఫలితం ఇక్కడే అనుభవించాలి అని లోకానికి చెప్పిన మహానుభావుడు కాలభైరవుడు అంటే. అందువల్ల ఎప్పుడూ కూడా మనం కూడా ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పు ఒప్పుకొని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, అసలు తప్పు చేయకుండా చూడాలి. ధర్మం కోసం తప్పు చేస్తే అది ఎక్కువ పాపం కాదు, అయినా దానికి కూడా ప్రాయశ్చిత్తం ఆ పరమాత్ముడు చేసుకున్నాడు. ఆ పరమాత్ముడు పాప ప్రాయశ్చిత్తం అయ్యాక కాశీలో ఈశ్వరుడు, విష్ణువు మొదలైన వాళ్ళ కోరిక మీద ఒక ఆలయాన్ని కట్టించుకున్నాడు. ఆ ఆలయం ఇప్పుడు కాశీలో ఉన్నది, కాలభైరవాలయం అంటారు. కాలభైరవాలయం ప్రత్యేకంగా ఉంటుంది కాశీలో, కొంచెం దూరంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళండి. ఆ ఆలయంలో కాలభైరవుణ్ణి ప్రతి అష్టమి తిథి నాడు పూజిస్తారు. ఆ అష్టమి వచ్చిందంటే ఆయనని అద్భుతంగా అర్చన చేస్తారు, గారెలు వేస్తారు, నల్లని లేక నీలమైన వస్త్రాన్ని ఆ రోజు ఆయనకి ధరింపజేస్తారు, రకరకాల పువ్వులతో పూజ చేస్తారు, నెమలీకల విసినికర్రతో ఆయనకి విసురుతారు. ఆ అష్టమి నాడు కాశీలో ఆ కాలభైరవుడి దర్శనానికి వస్తారండి జనం, లక్షల కొలది వచ్చి పడిపోతారు. ఆ పూట ఆ పరమాత్ముడిని చూడడానికి మనలాంటి వాళ్ళం వెళ్ళినా దర్శనం అవడం కష్టం అవుతుంది. ఎందుకంటే అష్టమి నాడు ఆయన్ని చూడడానికి వచ్చేటటువంటి జనాన్ని దాటుకుని లోపలికి వెళ్ళడం మనకు కష్టం గనక.
కాలభైరవుణ్ణి అష్టమి నాడు దర్శనం చేసుకుంటే అష్టకష్టాలు తొలగుతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయని శాస్త్రం చెబుతున్నది. ఆదివారము అష్టమి, బుధవారము అష్టమి, ఇటువంటివి కలిసి వస్తే ఏకా కాలభైరవుడి దర్శనం చేసుకోవడం వల్ల వచ్చే లాభం అంత ఇంత కాదట. అపమృత్యు భయం నాస్తి, సకల అపమృత్యువులు తొలగిపోతాయి. యాక్సిడెంట్లు చావం, పాపాల వల్ల మనకి అకాల మరణములు వస్తాయి, అవన్నీ తొలగిపోతాయి. అందువల్ల తప్పక కాలభైరవ దర్శనం చేసుకోవాలి. ఇక కాలభైరవుడికి అత్యంత ప్రాశస్త్యం ఇచ్చినటువంటి ఒక ఆలయం ఉన్నది. ఆయనని విశేషముగా పూజించే ఒక ఆలయం భారతదేశంలో ఉన్నది. అదే ఉజ్జయిని. ఉజ్జయినిలో కాలభైరవుడి యొక్క అపూర్వమైన ఆలయం ఉన్నది. ఇవన్నీ మనకి శివపురాణంలో చెప్పినవే నేను మీకు చెబుతున్నాను. ఆ ఆలయంలో స్వామివారిని అద్భుతంగా అర్చన చేస్తారు. ఈ కాలభైరవ అష్టమి తిథి నాడు ఆయనకి మద్యంతో కూడా నైవేద్యం పెడతారండి. కొంత మద్యం నోట్లో పోస్తారు. అక్కడ అదేం విచిత్రమో కానీ ఆ నోట్లో పోయి కానీ సగం తాగి సగం బయటికి పానకాల నరసింహస్వామిలో విడిచిపెడతాడు ఆయన. అదొక అద్భుతమైన ప్రక్రియ. ఆ ప్రక్రియని రెండు కళ్ళతో చూడలేమన్నమాట మనం, అంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. అష్టమి నాడు ఆయనకి రకరకాల నల్లని నీలమైన పువ్వులతో పైనుంచి అభిషేకం చేస్తారు. ఒక్కొక్కప్పుడు భస్మాభిషేకం చేస్తారు. ఆ తర్వాత ఆ భస్మం మనకి విభూతిగా ధరించడానికి ఇస్తారు. ఆ భస్మం ధరించిన వాడు ఏడాది తిరగకుండా ఐశ్వర్యవంతుడవుతాడు. కాలభైరవుడి దగ్గరున్న విభూతి ధారణ చేసిన వాడు ఇంతవరకు యాక్సిడెంట్లో చావలేదు. ఆయువు తొందరగా నశించదు, దారిద్ర్యం తొలగుతుంది, భయంకర దారిద్ర్యం తొలగుతుంది. మరొక గొప్ప విశేషం శివపురాణంలో చెప్పారు. దక్షారామంలో భీమేశ్వరుడు ఉన్నాడు. ఆ ఆలయం గురించి నేను మీకు చెప్పక్కర్లా. దక్షారామం అంటే దక్షిణ కాశీ. అక్కడ కూడా కాలభైరవుడు ఉంటాడు. ఆ కాలభైరవుణ్ణి కాలభైరవాష్టమి నాడు దర్శనం చేసుకోగలిగితే ఎవరైనా వాళ్ళు యోగ జాతకులు అవుతారు. కొంతమందికి జాతకరీత్యా నిరంతరం కష్టాలే ఉంటాయి. మరి అదేం జాతకమో కానీ పూర్వజన్మలో ఏ పాపం వల్ల ఆ జాతకంలో పుడతారో వాళ్ళు బంగారం పట్టుకుంటే మసి అయిపోతుంది. ఎందులో ఏ రంగంలో అడుగు పెట్టినా ఆ రంగంలో వాళ్ళు రాణించరు. అటువంటి వాళ్ళు దక్షారామానికి వెళ్ళి భీమేశ్వర దర్శనం అయ్యాక కాలభైరవుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళండి. బయటకు వచ్చిన తర్వాత ఎక్కడన్నా ఒక చోట కూర్చుని కొంచెం ఖాళీగా ఉన్నటువంటి ప్రశాంతంగా ఉన్న ప్రదేశంలో కాలభైరవ అష్టకం వినండి, పారాయణము చెయ్యండి. ఆ క్షణమే భయంకర జాతక దోషాలు తొలగిపోతాయి. వాడికి మహత్తర జాతకం కూడా లభిస్తుంది. ఇప్పుడు ఇదిపాకనే చెప్పిన ఈ విశేషాలన్నీ కూడా పురాణాల్లో చెప్పబడిన కథలు. ఈ కథలు విన్నాక ఏం చేస్తారు? చేత్తులో పట్టుకున్న అక్షతలు కాలభైరవుడి విగ్రహం దగ్గర వెయ్యండి. లేదా మీరు ఆలయాలకు వెళ్ళి ఉంటే ఆలయాల్లో ఎక్కడో చోట ఓ ప్రాంతంలో స్వామివారి సన్నిధానంలో అక్షతలు నుంచి అక్షతలు నెత్తి మీద వేసుకోండి.
ఆ తర్వాత కథాక్షతలు నెత్తి మీద వేసుకున్నాక మీకే తెలుస్తుంది దాని ఫలితం. సంవత్సరం తిరగకుండా మహాయోగ జాతకం పడుతుంది. భయంకరమైనటువంటి జాతక దోషాలన్నీ పటాపంచలైపోతాయి. సాధారణంగా ఇలాంటి ఆలయాలకి, ఏది కాలభైరవ ఆలయాలకి అక్కడికి వెళ్ళినప్పుడు అర్చకులకి తోచిన దక్షిణ ఇచ్చుకోండి. దక్షిణ ఇవ్వకుండా ఉట్టి చేతిలో రాకండి. శక్తి లేకపోతే ఒక్క రూపాయి ఇవ్వండి. యథాశక్తిగా దానం చేయమని శాస్త్రం చెబుతున్నది. ఆ అష్టమి నాడు, ఏది మార్గశీర్ష మాసంలో కాలభైరవుడి యొక్క అష్టమి అని పిలువబడే దివ్యతిథి నాడు కంద, బచ్చలి, దుంపలు, ఆకుకూరలు, స్వయంపాకం అనే పేరుతోటి బియ్యము మొదలైనటువంటివి ఒక 3 విస్తరాకులకి తక్కువకుండా ఆకులు, వీటిని గనక అర్హులైనటువంటి పురోహితులకి, అర్చకులకి, సద్గురువులకి దానం చేస్తే జీవితంలో ఏనాడు ముందు భుక్తికి లోటు ఉండదు. మానవుడికి కావలసింది భుక్తే కదా. అరణ్యములో దిక్కులేని చోట ఉన్నప్పటికీ కాలభైరవుణ్ణి భక్తితో పూజించి అష్టమి నాడు స్వయంపాకము దానము చేసిన వాడికి వేళకింత భుక్తి భోజనం లభిస్తుందిట. వాడు ఎంత భయంకర కేకారణ్యంలో ఉన్నా, లేక జనాలు లేని ఎడారిలో ఉన్నా వేళకన్నం దొరుకుతుంది. సమయమునకు భుక్తినిచ్చే దివ్యతిథి ఈ అష్టమి. కాకపోతే నేను చెప్పినట్టుగా ఆ రోజు స్వయంపాకం దానం చేయండి. ఇక మహానుభావులు అదృష్టవంతులు కొందరు ఉంటారు, ఐశ్వర్యవంతులు. వాళ్ళ దగ్గర ఐశ్వర్యం ఉంటుంది కానీ మనశ్శాంతి ఉండదు, రోగాలు ఉంటాయి, లేదా కుటుంబంలో శాంతి ఉండదు. వాళ్ళకు ఒక ప్రత్యేకమైన ప్రక్రియ చెప్పారు. అష్టమి నాడు రజత దర్శనం రజత కీర్తనమును, వెండిని చూడడం, వెండిని ముట్టుకోవడం, వెండిని దానం చేయటం చాలా మంచిదట. బాబూ మాకు అశాంతి ఎక్కువగా ఉంది, ప్రశాంతత లేదు, అనారోగ్యాలు ఎక్కువగా ఉన్నాయి అనుకున్న వాళ్ళు కాలభైరవాష్టమి నాడు ఎంతో కొంత వెండి కొనండి. మళ్ళీ ఏ ఆభరణం చేయకుండా వెండితోటి వెండి ముద్ద ముద్ద కింద కొనండి. దానిని కాలభైరవుణ్ణి తలుచుకుని మహాత్ములకు దానం చెయ్యండి. వెండిని భక్తితో పూజించి వెండిని చేత్తో ముట్టుకుని అర్హులైన వాళ్ళకి వెండిని దానం చేస్తే అష్టమి నాడు అబ్బా వాడికున్న రోగాలు పోయి భవరోగాలు పోయి బ్రహ్మానందం కలుగుతుందిట, మహత్తర జాతకం కలుగుతుంది. ఇంకా ఐశ్వర్యం ఉన్నవాడు సువర్ణం కూడా ఎంతో కొంత దానం చేయండి. ఈ వెండి బంగారములు ఈ రెండు ఈ ధాతువులు దానం చేసినటువంటి వాళ్ళు కాలభైరవాష్టమి నాడు తిరుగులేని మహాయోగం పొందుతారు. ఏమీ లేకపోతే ఏం చేస్తారు? అన్నం తినే కంచం, ఓ మంచి కంచం కూడా దానం చేయండి, ఏదో ఒక పాత్ర దానం చేయండి. ఇనుము మాత్రం దానం చేయకండి, ఒక ఇనుము తప్ప ఇంకేదైనా చేయొచ్చు. లేదా ప్రమిదలో, లేకపోతే ఏ ఎత్తడి పళ్ళెమో ఇలాంటివి ఏవైనా దానం చేయండి. కాలభైరవుడి పేరు చెప్పి వస్త్రములు దానం చేస్తే మీ కుల పురోహితులకు ఎవరో ఒకళ్ళకి అటువంటి వాళ్ళకి కుటుంబ వృద్ధి అవుతుంది, పిల్లలు కూడా బుద్ధిమంతులు అవుతారు. ఏమైనా కాలభైరవుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఏదో ఒకటి దానం చెయ్యండి. ఏమీ దానం చేయలేనటువంటి పేదవాళ్ళు ఎవరైనా ఉంటే కాలభైరవాష్టకమైనా పఠించండి, వినండి, శుభాలు పొందండి.